హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Suzuki Access two thousand twenty four model vehicle. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. చాలామంది సుజుకి యాక్సెస్లో ఈ ఐస్ గ్రీన్ డ్యూయల్ కలరే ఇష్టపడతారు. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మోడల్స్లో ఈ కలర్ అనేది భలే ట్రెండ్ నడిచింది. సో అందుకనేసి ఇప్పుడు కూడా ఇదే మోడల్ ఇదే కలర్ అడుగుతున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ సేల్కి అవైలబుల్గా అయితే ఉంది. ఈ vehicle model two thousand twenty four model vehicle, twenty twenty thousand kilometers మాత్రమే యూజ్ అనేది చేశారు. ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఈ వెహికల్ అనేది ఉంది. వెహికల్ మీద ఎక్కడ కూడా మేజర్గా స్క్రాచెస్ డ్యామేజెస్ ఏమీ లేదు. ఫ్రంట్ ఆ మడ్గార్డ్ మీద మాత్రం వన్ ఆర్ టూ స్క్రాచ్ అయితే ఉంది. సో ఓవరాల్గా ఒక మాటలో చెప్పాలంటే ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్ రిపేర్స్ ఇటువంటివంతా ఏం లేదు. మంచి కండిషన్ అండ్ మంచి క్వాలిటీతో ఈ వెహికల్ అనేది ఉంది. టైర్స్ కూడా మీకు బోత్ న్యూ టైర్స్ అయితే ఉన్నాయి. So top end model vehicle. ఒకవేళ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోకండి. మంచి క్వాలిటీ అండ్ కండిషన్. మెయిన్ ఈ వెహికల్స్కి ఈ మోడల్స్కి ప్రజెంట్ షోరూమ్స్లో దొరకవు కాబట్టి ఈ మోడల్స్కి డిమాండ్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. సో వెహికల్ కాస్ట్ కూడా నేను ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పాను, ప్రీవియస్ వీడియోలో షార్ట్ పెట్టా కదా, సో ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పాను. సో ఈరోజు మన షాప్లో ఉన్న వెహికల్స్ అన్ని క్లియరెన్స్ సేల్ కింద అయితే నేను వీడియో పోస్ట్ చేశాను మార్నింగ్. చూడని వాళ్ళు ఎవరంటే ఆ వీడియో ఒకసారి వాచ్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే నేను వెహికల్స్ పెట్టాను. సో అలానే ఈ వెహికల్ కూడా నేను ఫైవ్ థౌజండ్ వరకు నెగోషియబుల్ చేస్తాను. ఎనభై ఐదు వేలు చెప్పాను, ఐదు వేల వరకు తగ్గించేస్తాను మన సబ్స్క్రైబర్కి. సో ఫైనల్గా ఎయిటీ థౌజండ్కే తీస్తాను. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా లొకేషన్ వచ్చి తిరుపతి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు వీడియో టైటిల్లో కూడా మెన్షన్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెహికల్ డీటెయిల్స్ మీకు క్లారిటీగా అర్థమైన అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాలేదంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూసుకొని కాల్ అనేది చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి బైక్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.